మాట్లాడండి.
హలో హలో సార్, నమస్కారం సార్. నా పేరు బషీర్ సార్. నేను ARD స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడిని సార్. 25 సంవత్సరాలుగా నేను ఉమ్మడి nellore జిల్లాలో యానాదుల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాను సార్. సార్, మీరు చాలా చక్కగా ప్రజెంటేషన్ చేసినందుకు మీకు నా హృదయపూర్వక అభినందనలు సార్. ఈ సాగునీటి ప్రాజెక్టుల్లో ముఖ్యంగా యానాదులు ఏంటంటే జీవనోపాధి చేపలు పట్టుకొని బతుకుతుంటారు సార్. మీ ప్రభుత్వ హయాంలో NFDB, fisheries department, గిరిజన సంక్షేమ శాఖ, ఎస్టీ సప్లాన్ ద్వారా వాళ్ళకి పనిముట్లతో పాటు చేప పిల్లలు ఫింగర్ లింక్స్ వదిలి వాళ్ళకి జీవనోపాధి కల్పించారు సార్. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే జీవో నంబరు 217 తీసుకొచ్చి వాళ్ళకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది సార్. అదేవిధంగా ఈ సాగునీటి ప్రాజెక్టులో ఇంకా మిగతా పెద్ద చెరువులకు కూడా ఈ అనుసంధానం చేయించి ఇంకా సొసైటీలు చేసి చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను సార్.
ఏదైతే ఇప్పుడు మీరు చెప్పింది యానాదులు, nellore జిల్లాలో యానాదులు ఎక్కువగా ఉన్నారు. కానీ ఎక్కువ పేదరికంలో ఉండేది ఇప్పటికి కూడా వాళ్ళ జీవితాల్లో సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రాలేదు, రాజకీయాల్లో కూడా మార్పు రాలేదు, చాలా పేదరికంలో ఉన్నారు. మీరు చెప్పింది 100% కరెక్ట్. తప్పకుండా వాళ్లకు చేపలు పెట్టుకునే హక్కు ఇచ్చి వాళ్ళకి ఏమేం కావాలనో ఆధునిక పనిముట్లను ఇప్పించి శిక్షణ ఇప్పించి అన్ని విధాలా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, అది చేస్తాం. ఎందుకంటే సమాజం అంటే కొంతమందికోనే కాదు, సంపద కొంతమందికే పరిమితం కావడం కరెక్ట్ కాదు, అందరికీ డిస్ట్రిబ్యూషన్ కావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను P4 కూడా తీసుకొచ్చాను. P3 model సంపద క్రియేట్ చేయడం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సంపద సృష్టిస్తాం. నేను తీసుకొచ్చింది P4, ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ భాగస్వామ్యంతో సంపద ఎట్లా క్రియేట్ చేయాలి. మీరున్నారు, ప్రైవేట్లో ఎన్జిఓలు ఉన్నారు, కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి CSR ఉంది. అదే మరి కొంతమంది NRIs ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొచ్చి జన్మభూమి స్ఫూర్తితో ఎట్లా పనులు చేయాలి, పేదవాళ్ళని ఆర్థికంగా ఎట్లా పైకి తేవాలి, పేదరికం లేని సమాజం ఏ విధంగా మనం ఏర్పాటు చేయాలి, దీన్ని కూడా short term, medium term, long term తీసుకుని వాళ్ళ పిల్లల చదువు కానీ, వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కానీ, వాళ్ళ సామాజిక మార్పులు కానీ ఏమేం చేయాలో చేయడం కోసం తీసుకొచ్చాను. అది నా మనసుకు దగ్గరుండే కార్యక్రమం. సంపద సృష్టించడం నేర్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపద సృష్టించడానికి మంత్రం మార్గం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే హైదరాబాద్లో మీరు చూస్తే నేను ఆ రోజు వేసిన ఫౌండేషను కోకాపేటలో.